రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం నుండి మెయిన్ చౌరస్తా మార్గ మధ్యలో గల గాంధీనగర్ ప్రధాన రహదారి ప్రమాదాలకు నిలువుగా మారుతుంది. తరచూ సంభవిస్తున్న రోడ్డు ప్రమాదాలు స్థానికులను తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. గోదావరిఖని గాంధీనగర్ ప్రధాన రహదారి రోడ్డు ప్రమాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తుంది. ఈ రహదారికి అనుసంధానంగా ఇరువైపులా అనేక అటాచ్డ్ రోడ్లు ఉండడంతో ప్రమాదాల తీవ్రత పెరుగుతూ వస్తుంది. ముఖ్యంగా గాంధీనగర్లోని టీడీపీ కార్యాలయం ముందుగల యూటర్న్ వద్ద అనేక రోడ్డు ప్రమాదాలు సంభవిస్తున్నాయి. ఇక్కడ సంభవించిన ప్రమాదాలలో పలువురు దుర్మరణం పాలు కాగా మరికొందరు తీవ్రంగా గాయాల పాలయ్యారు. అలాగే వంకపంపు సమీపంలోని జంక్షన్ వద్ద కూడా ప్రమాదాలు ఎక్కువగా సంభవిస్తున్నాయి. పట్టణ ప్రగతిలో భాగంగా ఏర్పాటు చేసిన ఈ ప్రధాన రహదారి ప్రమాదాలకు నిలవుగా మారిన నేపథ్యంలో స్థానికుల నుండి తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ రహదారిపై తరచూ ప్రమాదాలు సంభవిస్తున్నా సంబంధిత అధికారులు ఏమాత్రం స్పందించకపోవడం శోచనీయంగా ఉందని పలువురు వాపోతున్నారు. మరికొన్ని ప్రాణాలు గాలిలో గలవకముందే సంబంధిత అధికారులు, ప్రధానంగా కార్పొరేషన్ శాఖ బాధ్యులు గాంధీనగర్ ప్రధాన రహదారిపై ప్రమాదాల నియంత్రణ దిశగా చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.
స్థానిక మున్సిపల్ ఆఫీస్ నుండి చౌరస్తా వరకు ఎక్కువగా వాహనాల రద్దీ పెరగడం వల్ల ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. చాలామంది గాయాల పాలవుతున్నారు, చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ఇందిరాగాంధీ బొమ్మ ఒకటి, గాంధీనగర్ ఉన్నటువంటి ఇక్కడ స్టాచ్యూ దగ్గర ప్రమాదాలు జరిగి ఎంతోమంది మరి ఆసుపత్రి పాలవుతున్నారు. మొన్ననే ప్రత్యక్షంగా మన గౌరవనీయులు మన సిఏ గారు ప్రమోదరావు గారు దగ్గరుండి మరి బాధితుడిని హాస్పిటల్కు పంపించడం జరిగింది. ఈ ప్రాంతంలో అత్యధికంగా వాహనాల సంఖ్య పెరిగింది. చిన్న చిన్న వ్యాపారాల కూడళ్ళు కూడా పెరిగినాయి. వాహనాదారులు కూడా చాలా వేగంగా మరి ఈ రోడ్డు మీద నడపడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి యాక్సిడెంట్లను నివారించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. వాహనాలను ముప్పై నలభై స్పీడ్ కంటే చాలా తక్కువగా నడపాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా పాలకులు మరి ఇక్కడ రెండు సమస్యాత్మక ప్రాంతాలలో టీడీపీ ఆఫీస్ ఒకటి, అదేవిధంగా ఇందిరాగాంధీ స్టాచ్యూ దగ్గర స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని మరి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారిని సవినయంగా విన్నవిస్తూ మరి రాబోయే రోజులలో ప్రమాదాల నుంచి కాపాడాలని చెప్పేసి కోరుతున్నా. చాలామంది చనిపోవడం వల్ల ఆ కుటుంబాలన్నీ రోడ్డున పడతాయి. కాబట్టి పాలకులు ఇప్పటికైనా తేరుకొని మరి స్పీడ్ బ్రేకర్లు వేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
రామగుండం పారిశ్రామిక నగరం సుందర నగరంగా మారుస్తానన్న మేయర్ గారికి సోయి లేదు.
ఎందుకంటున్నాం ఈ పదం అంటే, మున్సిపాలిటీ ఆఫీస్ నుంచి వెళ్ళి మొదలుపెట్టి చౌరస్తా వరకు రోడ్లు రోడ్లను వైడ్ చేసిండ్రు, డివైడర్లను పెట్టిండ్రు. రోడ్ల మీద వ్యాపారం చేసుకునే వ్యాపారవేత్తలంతా కూడా వెనుకకు జరిగినప్పటికీ కూడా చౌరస్తా నుండి రాజేష్ టాకీస్ వరకు కర్రీ పాయింట్లు ఇవన్నీ రావటం వల్ల ఈ వ్యాపార కేంద్రాల ముందు అర్ధాకలికి ఉండే ఎంప్లాయీలు, ఇవాళ బ్యాచులర్గా ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ అంతా కూడా ఏం చేస్తారంటే రొట్టెల కోసం, కూరల కోసం అక్కడ నుండి ఇక్కడ దాకా రోడ్ల పైన నిలుచుంటే ఈ డివైడర్లు సెంటర్లో పెడితే ఆ డివైడర్లకు సిగ్నల్లు ఉండవు. దీంతో పాటు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు వాళ్ళ అంతరాయం వీళ్ళ అంతరాయానికి ఇవాళ అటు ఇటు వచ్చే ప్రయాణికులు, పాదాచారులకు విపరీతమైనటువంటి యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఈ యాక్సిడెంట్లకు ప్రధాన బాధ్యత రామగుండం మున్సిపల్ నగరపాలక సంస్థనే వహించాలి. మీ డెవలప్మెంట్ పేరున లక్షల కోట్ల రూపాయలు దండుకొని జేబులేసుకోవడం తెలుసు తప్ప ఇక్కడ అభివృద్ధి చేసుడు మాత్రం శూన్యం. ఇక్కడ చౌరస్తాలో నుంచి మొదలుపెట్టి టీడీపీ ఆఫీస్ ముందు విపరీతమైన యాక్సిడెంట్లు, ఇందిరమ్మ టార్చ్ దగ్గర విపరీతమైన యాక్సిడెంట్లు, అటు కిందికి పోతే అక్కడ కూడా ఆ టర్నింగ్ పాయింట్లో విశాలమైనటువంటి జాగ లేక ఆ ఇరుకు సందులలో ఆ టార్చ్ దగ్గర కూడా యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. ఈ యాక్సిడెంట్లకు మొత్తానికి మొత్తం రామగుండం పురపాలక సంస్థ అనే బాధ్యత వహించాలి. దీంతో పాటు ట్రాఫిక్ వాళ్ళకి ఎక్కడ ఏం పని లేదు, బొమ్మలు కొట్టడం. ఇవాళ కడుపాకలికి వాడు వచ్చేటోడు పోయేటోడు హెల్మెట్ పెట్టలేదని, డ్రైవింగ్ లైసెన్స్ లేదని, అది లేదని, ఇది లేదని చౌరస్తా సెంటర్ అవుతుంది, రాజస్థాకి సెంటర్ అవుతుంది, లేకపోతే లక్ష్మీవారి సెంటర్ అవుతుంది. ఈ బజార్లల్లా పనిచేసే కార్మికులు ఉండొద్దు. ఎవరు ఉండాలి? విపరీతమైనటువంటి డబ్బులు సంపాదించుకొని యాక్సిడెంట్ చేసేళ్ళకేమో ఏది లేకపోయినా పర్వాలేదు, ఐదారుగురిని ఎక్కించుకోవచ్చు, లగ్జరీగా తిరగవచ్చు. కానీ కూలికైకిలు చేసుకొని ఎంప్లాయ్మెంట్లో బతికేటోళ్ళకి మాత్రం అన్ని వసతులు కావాలి. విపరీతమైనటువంటి ట్రా ట్యాక్సీలు వసూలు చేయడం ఇది దుర్మార్గమైన చర్య. దీని మీద తగిన చర్యలు తీసుకోకపోతే ఏఐటీసీ పక్షాన ఆందోళన పోరాటాలు చేయవలసి వస్తుందని చెప్పేసి రామగుండం పురపాలక సంఘాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
రామగుండం నగరంలో టీడీపీ ఆఫీస్ ముంగట రోడ్డు ప్రమాదాలు బాగా అవుతున్నాయి. దయచేసి ఈ దీన్ని మున్సిపల్ కమిషనర్ కానీ రామగుండం ఎమ్మెల్యే గారు కానీ దీన్ని రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఇక్కడ టీడీపీ ఆఫీస్ ముంగట డివైడర్ ముయ్యనైనా ముయ్యాలి, లేకపోతే స్పీడ్ బ్రేకర్లన్నా వేయాలని రామగుండం కమిషనర్ గారిని కోరుతున్నాం.
స్థానిక గాంధీనగర్ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ముందు అతివేగంగా బండ్లు నడపబడుతున్నాయి, కొన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. దీని విషయంలో మన కార్పొరేషన్ వాళ్ళు కానీ ఇతరులు కానీ దీన్ని తగు చర్య తీసుకొని మేము కోరుతున్నాం.
ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. కొంతమంది కూడా చనిపోయినరు, కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, కొంతమంది వృద్ధులు కూడా చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. దీంతో అనేక కుటుంబాలు రోడ్డు మీద పడి చాలా బాధపడుతున్నారు. దీని విషయంలో అధికారులు తగు చర్య తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.